Pura Local.
BC versus OC, OC versus BC అనే టాపిక్ హల్చల్ అవుతుంది. అంటే బీసీలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా
అది అసలు ఈ ఓసీ బీసీ అనే కాన్సెప్ట్ని ముందు నేను నమ్మనండి. ఇక్కడ బీసీలు అయిన వారు ఇంకో రాష్ట్రంలో ఓసీ, అక్కడ ఓసీలు ఇక్కడ బీసీలు, ఇక్కడ ఎస్టీలు ఇంకొక దాంట్లో మళ్ళీ ఓసీలు. ఈ కాన్సెప్ట్ రాజకీయ నాయకులు వారి పబ్బం గడుపుకోవడం కోసం పెట్టిన కాన్సెప్ట్ అండి ఇది. మనకి చాతుర్వర్ణ వ్యవస్థ ఉంది. భగవద్గీత 18వ అధ్యాయం 41, 42, 43, 44 శ్లోకాలు చూడండి. వాటిని మించి మీరు ఆ ఓసీ బీసీ దాకా మీరు నన్ను కూడా అక్కడ లాక్కని మళ్ళీ అంతే.
అట్లేం లేదు, చెప్పండి, మీ అభిప్రాయాన్ని అడుగుతున్నా నేను అంతే.
నా అభిప్రాయం అదే అండి. మనకి ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ ఏమీ లేవండి, మనం పెట్టుకున్నామండి ఇవన్నీ. మనకు చాతుర్వర్ణ వ్యవస్థ ఏమంది, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ నలుగురు ఒక తల్లి పిల్లలండి. మృగ మదలలామ శుభనీతిల వర జటాయు. వాల్మీకి రామాయణంలో జటాయు శ్రీరాముడు సంభాషణ చూడండి. చతుర్వర్ణాల వారు ఒక తల్లి పిల్లలు అని చెప్తుందండి జటాయు చెప్తున్నారు. అది నిజం చేస్తూ ఈ కాశ్యప గోత్రంలో చతుర్వర్ణాలు ఉన్నాయండి, వశిష్ఠ గోత్రంలో చతుర్వర్ణాలు ఉన్నాయి, కౌండిన్య గోత్రంలో చతుర్వర్ణాలు ఉన్నాయండి, ఆఖరికి కౌశిక విశ్వామిత్రాది గోత్రాల్లో కూడా చతుర్వర్ణాలు ఉన్నాయండి. మన వర్ణ వ్యవస్థ అండి. రాజకీయ నాయకులు వారి పబ్బం గడుపుకోవడం కోసం వారు ఏర్పాటు చేసుకున్న కవచం అంతే అండి అది.
సో మీరు ఓసీలకు సపోర్ట్ చేయరు, బీసీలకు సపోర్ట్ చేయరు.
లేదండి, ఎవరు పేదవారు, ఎవరు ఆర్థికంగా చదువుకోవడం కోసం ఇబ్బంది, ఎవరికి ఉపాధి కూడా దొరకని స్థితిలో ఉన్నారు వారికి సహాయం చేయాలి. వారికి ఏదైనా రిజర్వేషన్లు పెట్టండి. వారికి ఆర్థికంగా వెనకబడిన వారికి. ఇంకేదైనా కుల వివక్ష పేరుతో అంటారండి, ఆ వృత్తిని బట్టి ఎవరిని అలా కించపరిస్తే ఒక కఠినంగా వారి మీద చట్టాలు అమలుపరచండి వారిపైన.
మరి పేరులో రెడ్డి ఎందుకు పెట్టుకున్నారు? తీసేసుకోవచ్చు కదా.
మరి నేను శూద్రుని చెప్పాలి కదా ఇప్పుడు నేను.
అంటే రెడ్డిలంతా శూద్రులేనా?
రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి, చాకలి, మేము అందరూ శూద్రులం. ఇప్పుడు నా పేరులో రెడ్డి లేదనుకోండి, ఇప్పుడు బ్రాహ్మణుడా అనుకునే ప్రమాదం ఉందండి కదా. ఇప్పుడు నేనే శూద్రుడిని అని చెప్పాను అనుకోండి, మిగతా రెడ్డిలకి బాధ ఉండదు కదమ్మా, రెడ్డి శూద్రుడు అని ఆడే చెప్తున్నాడు. సో మనం శూద్రులు అంటే బాధ ఏముంది అని కమ్మలు, కాపులు, మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరుడు అనుకోవచ్చు కదా.